శ్రీ మాత్రే నమః. కృష్ణాష్టమి రోజు కృష్ణుడిని ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం కృష్ణుడు అనుగ్రహం వలన ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు పదహారవ తేదీన కృష్ణాష్టమి వచ్చింది. పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. పూజా గదిలో పూజ చేసుకుంటున్న పీట మీద
నీలం రంగు బ్లూ కలర్.
వస్త్రాన్ని ఉంచండి. తర్వాత బాలకృష్ణుడి ఫోటో ఉంచండి, లేదా రాధాకృష్ణుడి ఫోటో అయినా ఉంచవచ్చు. కానీ బాలకృష్ణుడు ఫోటో ఉంటే అద్భుత ఫలితాలు లభిస్తాయి. ఆ ఫోటోకి గంధం, కుంకుమ బొట్టు పెట్టి దీపం కుందులో ఆవు నెయ్యి వేసి ఆరు ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. కృష్ణుడికి నల్ల రంగు పుష్పాలతో, తులసి దళాలతో పూజిస్తే ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదువుకొని పాలు, పెరుగు, పటిక బెల్లం ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం, ఆరోగ్యం చేకూరుతుంది. పూజ స్టార్ట్ చేసిన ముందు నెమలి పించాలు కృష్ణుడి ఫోటో దగ్గర ఉంచి దాని వలన కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబ సభ్యులతో అందరితో అన్యోన్యంగా ఉంటారు, మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అటుకులు నైవేద్యంగా పెడితే అందరూ ప్రసాదంగా స్వీకరించినట్లయితే సంవత్సరం అంతా కూడా ధనపరంగా ఎలాంటి లోటు ఉండదు. కృష్ణాష్టమి రోజున కొన్ని నెమలి పించాలు తీసుకొని పూజ స్టార్ట్ చేసినప్పుడు పూజా మందిరంలో ఉంచాలి. పూజ అయిన తర్వాత మూడు నెమలి పించాలు తీసుకొని త్రిశూల ఆకారంలో మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ దగ్గర అతికించండి. వాటి కిందన తడి గంధంతో ఓం ద్వారపాలకాయ నమః అని వ్రాయండి. ఇలా చేస్తే ఒక దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపాడుతాయో మీ ఇంటికి కృష్ణ శక్తి సంవత్సరం అంతా మొత్తం కూడా రక్షగా ఉంటుంది. అలాగే వ్యాపార ఉద్యోగ రంగాలలో ఎదుగుల ఎదుగుదల లేని వాళ్ళు కృష్ణాష్టమి రోజున రాధాకృష్ణ ఫోటో మీ ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఈశాన్య మూలలో ఒక పూజా పీట పెట్టి దాని మీద రాధాకృష్ణ ఫోటో పెట్టి నెమలి పింఛం ఉంచండి. నలభై ఒకటి రోజులు ఆ రాధాకృష్ణ ఫోటో దగ్గర దీపం పెట్టాలి. నలభై ఒకటి రోజుల తర్వాత వ్యాపారస్తులైతే గల్లపెట్టాలో ఆ నెమలి పింఛాన్ని పెట్టుకోవాలి. ఉద్యోగస్తులైతే మీతో పాటు ఉంచుకోవాలి, లేకపోతే పర్సులో అన్నా ఉంచుకో ఉంచుకుంటే మీకు సక్సెస్ తొందరగా మంచి సక్సెస్ పొందుతారు. మీకు కానీ సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.